Hello అండి, నేను మీ సాయిశ్రీని. Welcome back to Tasty Twist. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి గోరుచిక్కులు ఫ్రై అండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేనైతే అర కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. నేను ముందుగానే చిక్కుడుకాయలని ఈ విధంగా చిన్న ముక్కలుగా తుంచేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత చిక్కుడుకాయల్ని ఫ్రెష్ వాటర్తో ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని ఆ నీళ్లు వంపేసేసుకోండి. ఆ తర్వాత మనం చిక్కుడుకాయల్లోకి వాటర్ పోసుకోవాలండి. జస్ట్ ముక్కలు మునిగేంత వరకే పోసేసుకోండి, ఎక్స్ట్రా నీళ్ళు ఏం అక్కర్లేదు. మళ్ళీ ఎక్స్ట్రా పోసేస్తే పడేయాల్సి ఉంటుంది. సో అలాగా వాటర్ పోసేసుకున్న తర్వాత దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. మీకు ముక్కలు చూస్తే తెలిసిపోయిద్ది అవి ఉడికాయా లేదా అని. సో ఒక టెన్ మినిట్స్ ఉడికించేసుకొని ఆ నీళ్ళు వడకట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల తాలింపు వేయాలి. ఫస్ట్ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీరు ఎంత ఆయిల్ తీసుకుంటారో దాని ప్రకారం వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో తాలింపులు వేసుకోండి. నేనైతే మా ఇంట్లో తాలింపులు అన్నీ కలిపే వాడేస్తామండి, ఆవాలు, పప్పులు, జీలకర్ర. సో నేను అలా వేసేసుకుంటున్నాను, మీరు విడివిడిగా అయినా వేసుకోవచ్చు. అలాగే రెండు మూడు ఎండుమిర్చి కూడా ఈ విధంగా తుంచి వేసేసుకోండి. అవి కొంచెం వేగాయి అనుకుంటే మీరు దాంట్లో ఒక ఉల్లిపాయని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అవి మంచిగా మీరు తిప్పుకోండి గరిటతో. గరిటతో తిప్పుకున్నాక మూత పెట్టి ఒక ఒక నిమిషం రెండు నిమిషం మాత్రమే మగ్గించండి. అవి కొంచెం రంగు మారే ముందు మీరు కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక మొత్తం ఉల్లిపాయలు పసుపు మొత్తం కలిసిపోయేలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని ఆ తాలింపులో వేయండి. మనం వేసుకున్న చిక్కుడుకాయల్ని ఈ విధంగా గరిటెతో మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గించండి. సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్, మాడిపోకుండా ఉండటానికి. ఇప్పుడు మసాలా కోసం ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఐదారు ఎల్లిపాయలు వేసేసుకోండి. అందుట్లోనే రుచికి తగ్గట్లు కారం వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను, అర కేజీ చిక్కుడుకాయలు కాబట్టి. ఇవన్నీ మనం మెదిపేసుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే రోట్లో అన్నా నూరుకోవచ్చు. తర్వాత లాస్ట్లో నేను కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర కొబ్బరి ఉంటే కొబ్బరి అన్న యాడ్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు మసాలాని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనం మూత తీసి చూస్తే చిక్కుడుకాయలు వేగుతున్నాయండి. మళ్ళీ ఒకసారి మనం మొత్తం కలిపేసుకొని మళ్ళీ ఇంకోసారి మూత పెట్టి కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఐదారు నిమిషాల తర్వాత నాకు మూత తీసి చూస్తే ఇలా ఉన్నాయి చిక్కుడుకాయలు. ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని కూరలో వేస్తున్నాను. కూరలో వేశాక ఆ మసాలా అంతా మనం మంచిగా గంటతో మొత్తం కూర నిండా పట్టేలాగా మనం తిప్పుకోవాలండి. లేకపోతే మసాలా మంచిగా మగ్గక కూర పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఆ మసాలా, కారం, పల్లీలు అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగోదు. కాబట్టి మొత్తం శుభ్రంగా కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు విధంగా మసాలా కూర మొత్తం కలిసిపోవాలి. కలుపుకున్నాక నేను ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకున్నానండి. తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా ఉంది. అక్కడక్కడ కారం కలవలేదు. మళ్ళీ దాన్ని కలిపేసుకొని నేను ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించాను. ఈ స్టేజ్లోనే మీరు ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా మీరు ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే అన్నీ సరిపోయాయి, నేను ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇంతే అండి, సింపుల్గా చిక్కుడుకాయ కర్రీ చేసుకోవచ్చు. Thank you. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్ చేయండి అండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు చిక్కుడుకాయ కర్రీని అన్నంలో, చపాతీలో, పప్పుచారులో ఎందుట్లో నంచుకున్నా బాగుంటుందండి. అంతే అండి, thank you అండి.